విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్ పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు ఎయిట్ డబల్ త్రీ టూ డబల్ జీరో నైన్ సెవెన్ నైన్ సెవెన్ వెల్కమ్ టు విఆర్ఎం మీడియా నేను స్వరూప ఈ రోజు హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఎస్ సంస్థ ప్రధాన కార్యాలయం హస్తినాపురం హైదరాబాద్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో సింగర్ కొండలరావు గారి ప్రతిమను గుర్తించి హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఎస్ సంస్థ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ కొట్టుముకల మాధవాచారి గారు వారిని శాలువాతో సన్మానించి ఆర్గనైజేషన్ కు ఇన్వైట్ చేస్తూ వారిని ఆర్గనైజేషన్ తరఫున కల్చరల్ విభాగంలోకి ఆహ్వానించారు ఈ సమావేశంలో కొండలరావు గారు మాట్లాడుతూ తన యొక్క ఆట పాట ద్వారా ఆర్గనైజేషన్ లో ఉంటూ దేశాభివృద్ధికి తోడ్పడే కార్యక్రమాలలో దేశ ప్రజలందరికీ తన వంతు సహకారాన్ని అందిస్తానని తెలియపరిచారు ఈ సమావేశానికి ఆర్గనైజేషన్ కోశాధికారి బైర్ మాధవి గారు ఆర్గనైజేషన్ నేషనల్ మహిళా ప్రెసిడెంట్ కోటగిరి ఉషారాణి గారు తదితరులు పాల్గొన్నారు మీడియా ప్రేక్షకులకు ఈరోజు తెలియజేయ అంశం ఏంటంటే మనము మన ముందున్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక వ్యక్తి కాదు వ్యక్తి కరెక్ట్ కాదు ఇక్కడ ఒక శక్తి తన యొక్క గలంతో తన యొక్క మధురమైన గీతాలను తీసుకెళ్తూ సమాజంలో సమాజాన్ని అవేర్నెస్ చేస్తూ అలాగే వారు ఒక మీడియాలో కూడా రిపోర్టర్గా కూడా ఒక జిల్లా రిపోర్టర్గా కూడా వారు వర్క్ చేయడం జరుగుతుంది తదితర విభాగాలలో వారు వారి యొక్క విలువైన సమయాన్ని సమాజానికి దారదత్తం పోస్తూ ఉన్న నేపథ్యంలో మన యొక్క హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ అండ్ వెల్ఫేర్ అవేర్నెస్ ఆర్గనైజేషన్ కంటపడడం జరిగింది కంటపడంతో మనము ధర్మబద్ధంగా వేటాడి వెంటాడి మనం తెచ్చుకోవడం జరిగింది మన సంస్థ ముందుకు మన యొక్క కోరిక మేరకు మన సంస్థ కూడా వారి యొక్క గళాన్ని విప్పి మన సంస్థ యొక్క యాక్టివిటీస్ని కూడా సమాజంలో యాక్టివిటీస్ ద్వారా చైతన్యవంతం చేయాలని చెప్పి సంస్థ నుంచి మేము వారిని కోరడం జరిగింది మా కోరిక మేరకు వారు మనం చేసే కార్యక్రమాల గురించి ఈరోజు మన ఆఫీస్కి వచ్చి వివరంగా అడిగి ఒకసారి తెలుసుకొని తెలుసుకున్న తర్వాత ఇంచుమించు నేను కూడా ఈ దేశ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడాలన్న తపనతోనే ఉన్నా కాబట్టి మీ యొక్క ఆలోచనలు అభిరుచులు కూడా నాకు అనుకూలంగా అనిపించినాయి కాబట్టి నేను తప్పకుండా మీ కోరిక మేరకు మీ సంస్థ కనకుండా అనే అనడం మన సంస్థకు నా యొక్క సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి మనకు హామీ హామీ ఇవ్వడం జరిగింది వారి పేరు వచ్చేసి కొండలరావు గారు చాలామందికి పరిచయం ఉన్న వ్యక్తి వాస్తవంగా మన రాష్ట్రంలో మన తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలలో రోజు మన కోరిక మేరకు మన సంస్థకు రావడం మనందరికీ చాలా ఆనందకరమైన విషయం చాలా మనం అలాగే చాలుతోని వారిని సత్కరించుకొని మనం ఇన్వైట్ చేద్దాం ఓకే ఇప్పుడు కొండలరావు గారిని మన సంస్థలో మనము కల్చరల్ విభాగం ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ అల్భాగాల్ని వారికి ఎప్ప మనము వారి మాటల్లో వారి యొక్క అభిప్రాయాన్ని కూడా మనము నిందాలనుకుంటున్నాం అందరికీ నమస్తే అండి నా పేరు స్వరశ్రీ డాక్టర్ పెట్లు కొండలరావు ఆర్గనైజర్ సింగర్ అదేవిధంగా ఈవెంట్ ఈవెంట్స్ ఆర్గనైజింగ్ కూడా చేస్తుంటాను నన్ను మన మాధవాచారి గారు ఎంతో గొప్ప మనసున్న వ్యక్తి సమాజానికి రేపు భవిష్యత్తుకి మంచి పునాదులు వేసి మంచి ఆలో ఆలోచనలతోటి రేపటి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి వచ్చినటువంటి వ్యక్తిగా నాకు అనిపించాడు నాకు మంచిగా చాలా ఇది ఏమంటే ఒకప్పట్లో చిన్న ఆలోచనలే పెద్ద వృక్షాలుగా ఎలా ఎదుగుతాయో ఈరోజు సార్ ఆలోచనలు చూస్తే నాకు చాలా అంటే ఒక విజన్ ఒక ట్వంటీ ఇయర్స్లో ఎలా ఉండాలి మన దేశం అనే విధంగా ఆలోచించడం అనేది అది కొంతమందికే నడుస్తుంది వాళ్ళల్లో సార్ని చూస్తే నాకు రియల్గా ఒకప్పట్లో అంబేద్కర్లు ఒకప్పట్లో గాంధీ గారు అలాంటి వాళ్ళు ఆలోచించలేమో తెలియదు కానీ నాకు తెలిసినంతవరకు అయితే అలాంటి విజన్ ఉన్న వ్యక్తి మన మాధాచారి సారు సార్ మీ ఆలోచనలో చూస్తే నాకు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది ఇప్పటి ఈ చిన్న చిన్న ప్రయత్నాలే రేపటికి పెద్ద పెద్ద రిజల్ట్కి వస్తాయా అనుకొని నేను చాలా సంతోషిస్తున్నా మీలాంటి వాళ్ళ పరిచయం కావడం రియల్గా హెచ్ఆర్పిడబ్ల్యూఏలో నేను కూడా వన్ ఆఫ్ ద నెంబర్గా మీరు ఇన్వైట్ చేసినందుకు మీ ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు సార్ మీలాంటి పెద్దలు ఎల్లవేళలా సమాజానికి వెన్నుగా వెన్నండుగా ఉంటారు మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి రేపు సమాజానికి తోడ్పడడానికి ఒక వే మార్గాన్ని మీరు సూచిస్తున్నందుకు రియల్గా మీకు ప్రత్యేక ప్రతిజ్ఞ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మీడియా ప్రేక్షకులకు ఈరోజు మనం మన ఆర్గనైజేషన్కు కల్చరల్ విభాగం నుంచి మన గారిని నియమించుకోవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మన ఆర్గనైజేషన్ నేషనల్ మహిళా అధ్యక్షురాలు కోటగిరి ఉషారాణి గారు కూడా మన ముందున్నారు వారి యొక్క సమయాన్ని కేటాయించి వారి యొక్క అమూల్యమైన మాటలను తెలియపరచవలసింది కోరుతుంది మీడియా ప్రేక్షకులందరికీ ఇక్కడ ఉన్నటువంటి మన గొట్టి గొట్టిబుక్కలు మాధవాచారి గారికి అదేవిధంగా మాధవి గారికి మన కోశాధికారి మేడం మాధవి గారికి అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి మన సింగర్ కొండలరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఈ రోజున ఇక్కడికి వచ్చారంటే ఒక విజన్ ఉన్న వ్యక్తులే ఇక్కడికి వస్తారని మా ఆలోచన అండి వాళ్ళకు ఒక ఉన్నత స్థాయిలో ఉండడం డబ్బులు ఉండడం ఇవన్నీ కాదు ఉన్నతమైన ఆలోచన ఉండాలి ఇక్కడికి రావాలంటే ఆ ఉన్నతమైన ఆలోచన కొండలరావు గారికి ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఈ రోజున ఈ సమావేశంలో జరుగుతున్న విషయం ఏంటంటే ఈరోజు మన తరగతి గదియే దేశ భవిష్యత్ అంటే మన తరగతి గది నుంచే ప్రతి ఒక్క మేధావి బయటకు వస్తారనే ఒక పునాది రావని తీసుకొచ్చినటువంటి అంశం మాధవాచార్య గారిది ఎందుకంటే ఈ రోజున మనం ప్రపంచం వ్యాప్ మొత్తం వ్యాప్తంగా ఎన్నో చూస్తూ ఉన్నాము అవి మంచి కావచ్చు చెడు కావచ్చు దాంట్లో చెడుని పక్కన పెడితే మంచినే మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక స ఉద్దేశంతో మన మాధవాచార్య గారు ఈ ఆలోచన తీసుకున్నారు కాబట్టి దానికి ప్రతి ఒక్కరు మేధావులు అందరూ కూడా కదిలి వస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను ఎందుకంటే మేధావులందరికీ కూడా ఏమనిపిస్తుంది అంటే ఈ రోజున మన జీవితం అయిపోతుంది రేపటి తరం ఎదగాలంటే ఆ దానికి ఫస్ట్ మన పునాదులు గట్టిగా ఉండాలి పునాదులు గట్టిగా ఉండాలంటే నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి ఈ రోజున ప్రతి తరగతి గదిని మేము తడతా ఉన్నాం వెళ్ళి మాకు తెలిసిన జ్ఞానాన్ని పెంచుతూ ఉన్నాము వాళ్ళకి వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మేధావులుగా బయటకు వస్తారని మేము నిజంగా కూడా ఈ ఆలోచన వచ్చిన అటువంటి మాధవాచారి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఎందుకంటే మీరు చేసేది చాలా గొప్ప గొప్ప ఆలోచన అండి ఇది ఎందుకంటే అందరం కూడా మన స్వార్థం మన ఇల్లు మన కుటుంబం అని ఆలోచిస్తాము దేశం అనే ఆలోచన చేసిన వాడే మేధావి దీంట్లో డాక్టర్ అంబేద్కర్ గారు ఫస్ట్ మీద తర్వాత ఇట్లానే గాంధీ గారు ఇట్లానే చాలామంది ఉన్నారు ఐఏఎస్లు ఉన్నారు ఐపీఎస్లు ఉన్నారు కలెక్టర్లు ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు కానీ ప్రతి ఒక్కళ్ళలో కూడా కొంత పోరాటం చేసిన వాళ్ళు కొంతమంది మనకి బుద్ధిమకారులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ రోజున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే మీ ఆశయాలని మీ పోరాటాలని మీ పాఠాన్ని మేము ఈ రకంగా తీసుకెళ్ళడానికి ముందుకి మాకు ఈ ఆలోచన కలిగించినటువంటి మీ ఆశయాలకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము కాబట్టి ఈ రోజు నుంచి మన పండుగరావు గారిని కూడా మంచి మనసుతో సదుద్దేశంతో మా పాటల ద్వారా మా యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము అప్పటికీ రుణపడి ఉంటామండి మీరు ఎప్పుడు కూడా మాకు ఎందుకంటే తరగతి గదిలో మీకున్న మేధావి ఏదైతే ఉందో మీ మేధావిస్తుని కూడా మాకు ఇచ్చి మా పిల్లల్ని చైతన్య పరుస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మీరు మంచి మనిషి మంచిగా మనిషిగా